ఓం నమో వెంకటేశాయ. బ్రహ్మోత్సవాల్లో ఈరోజు మూడవ రోజు. ఐదవ రోజున, అంటే అక్టోబర్ ఎనిమిదో తారీఖున గరుడ వాహన సేవలో చాలామంది భక్తులు వస్తారు కాబట్టి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ ఏర్పాట్ల గురించి మీతో పాలు పంచుకోవడానికి పంచుకోవడానికి చెప్పడానికి ఈనాటి కార్యక్రమం ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది. ఆ రోజు గ్యాలరీల్లో రెండు లక్షల మంది ఉంటారు. అలాగే కార్నర్స్ నుంచి, అంటే inner ring road, outer ring రోడ్లో వేచి ఉండే భక్తులకి సుపథం, south west corner, north west gate, north east గేట్ల ద్వారా కూడా దర్శనం చేయించడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. క్యూ లైన్స్ కూడా పెట్టడం ఇవన్నీ కూడా చేయ- చేయడం జరిగింది. అలాగే గరుడ వాహన సేవ ఆరున్నర నుంచి పదకొండు గంటల దాకా జరుగుతుంది. దీని ద్వారా ఎక్కువ మంది భక్తులకి శ్రీవారిని దర్శించుకోవడానికి, వాహన సేవలో శ్రీవారిని బ- దర్శించుకోవడానికి అవకాశం ఉంది. అలాగే భద్రతకు విషయ భద్రత విషయానికి వస్తే చాలా ఏర్పాట్లు చేయడం జరిగింది. పన్నెండు వందల యాభై మంది టీటీడీ విజిలెన్స్ సిబ్బంది ఉంటే సుమారుగా ఐదు వేల మంది పోలీసు సిబ్బంది దీంట్లో పాల్గొంటున్నారు. ఇదంతా కూడా సీసీటీవీ కెమెరాస్ ద్వారా కమాండ్ కంట్రోల్ రూమ్కి అనుసంధానం చేసి అక్కడ అచ్చ- అక్కడ నుంచి ఇది మానిటరింగ్ చేయడం జరుగుతుంది. అలాగే భక్తులందరూ కూడా ఉదయం నుంచి గ్యాలరీల్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి అన్నప్రసాదాలు, తాగే నీరు ఇదంతా కూడా ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి అవన్నీ కూడా చేస్తున్నాము. అక్కడే కాకుండా తరిగొండ వెంగమాంబ అన్నప్రసాదం కాంప్లెక్స్లో కూడా ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి ఒంటి గంట దాకా కూడా అది తెరిచి ఉంచుతు ఉంచుతాము. అలాగే మూడు లక్షల మజ్జిగ ప్యాకెట్లు కూడా అందించడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది.